Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా పొలం గట్టున వచ్చేసి గడ్డి అయితే కోయడం జరిగింది ఫ్రెండ్స్. నేను మా నాన్న కోసి కోయడం జరిగింది. నేను నీళ్లు కట్టుకుంటూ ఉండడం జరిగింది.
తీసుకురా.
తర్వాత మా నాన్న కోయడం జరిగింది కొద్దిగా. తర్వాత నేను ఒక సైడు కోయడం జరిగింది. అలా తలా ఇంత కోసి ఒక మోపు చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
వాడు పెట్రోల్ బాటిల్ గడ్డి కింద కాడ తీసినప్పుడు పెండే పోసుకుని ఉంటుంది అప్పుడే.
ఇలా పొలం గట్లన గట్లకి గడ్డి పెద్దగా ఉన్నప్పుడు కోసేసుకోవడం వల్ల ఏవైనా కానీ విష పురుగులు ఇలాంటివి దరి చేరకుండా ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇలా గడ్డి ఎక్కువగా పెద్దగా కానివ్వకుండా కోసుకోవడానికి ట్రై చేయండి. మేమైతే మోపు ఇలా పెట్టుకుంటాం ఫ్రెండ్స్. మో కట్టుకోవడానికి మోపు ఇలా ఒకసారి అక్కడ సైడ్ ఒకసారి ఇక్కడ సైడ్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ పేర్చుకుంటాం ఫ్రెండ్స్. పేర్చుకున్న తర్వాత ఇలా తాడు తీసుకొని కట్టుకోవడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇలాంటి అనుభవం ఉంటే మాకు షేర్తో కామెంట్లో షేర్ చేయడానికి ట్రై చేయండి. మేమైతే ఇలా మోపుకు బిగించుకుంటాం ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇలా బిగించుకొని ఒక్కొక్కరు ఎద్దుల బండ్లు ఉన్న వాళ్ళు ఎద్దుల బండి మీద, బైక్ మీద ఉన్న వాళ్ళు బైక్ మీద ఒక్కొక్కరు మోసుకొని వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. అప్పటి కాలంలో అయితే ఎక్కువ శాతం ఎంత పెద్ద మోపు అయినా సరే నెత్తిన పెట్టుకొని ఎత్తు ఎత్తుకొని వెళ్ళేవాళ్ళు ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మేమైతే మాకు బైక్ ఉంది, బైక్ మీద పెట్టుకొని బైక్ మీద పెట్టి బండికి తాడు బిగించేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వంకాయ చేను ఇదైతే వచ్చేసి, అలాగే నేను అక్కడ మోపు ఎత్తుకోవడం వెళ్ళడం జరుగుతుంది. మా వంకాయ చేను దగ్గర దగ్గరగా ఆరు కోతలు కంప్లీట్ అయ్యింది. మేము అలా గడ్డి మోపు తీసుకెళ్ళి బైక్ బైక్ దగ్గరికి పెట్టుకుంటాం ఫ్రెండ్స్. బైక్ మీద పెట్టుకొని తాడు కట్టే విధానం కూడా చూపిస్తా ఫ్రెండ్స్.
పాయింట్ వేసుకొని అంగి వేసుకొని అని చెప్తున్నా లేదా? ఆ?
తాడు మన బైక్కి సీ సీట్కి రెండింటికి కలిపి వెనక్కి ఇలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, క్యారియర్ లాగా, దానికి బిగించుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కరైతే ఒక్కొక్కరు ఒక విధంగా కట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒకసారే కట్టుకుంటారు, ఒక్కొక్కరు రెండు ఆ సైడ్కి ఒక తాడు ఈ సైడ్కి ఒక తాడు కట్టుకుంటారు. మేమైతే అలాగే కట్టుకోవడం జరిగింది. మోపు జారిపోకుండా ఉండడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే టెక్నాలజీ మారడం వల్ల చాలామంది బైక్కే వెనక్కి
ఉమ్.
చిన్న బండిలాగా చేసుకొని బైక్కి వెనక్కి నట్టు బిగించుకొని అలా తీసుకెళ్తుంటారు. మా సైడ్ మాత్రం ఇంకా అంత అప్డేట్ కాలేదు. ప్రస్తుతానికైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నా friends. Please subscribe my channel. Okay friends, bye.